నమస్తే వెల్కమ్ టు న్యూస్ నా పేరు ముందుగా ముఖ్యమైన వార్తలు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో వరుస దొంగతనాలతో పోలీసులకు సవాల్గా మారుతుంది ఇటీవలే రాజాం పట్టణంలో ఈశ్వర నారాయణ కాలనీలో దొంగతనం జరిగిన ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు నిందితుణ్ణి పట్టుకుని దొంగలించిన ఆభరణాలను రికవరీ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరనే సామెతతో చిప్పాడ అరుణ్ కుమార్ తన యజమాని ఇంటిలో చోరీకి పాల్పడ్డాడని చోరీ చేసిన ఆభరణాలను అమ్మేందుకు సిద్ధపడటంతో అనుమానం వచ్చిన కిరణ్ కుమార్ను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం చేసినట్లు అంగీకరించి తన వద్దనున్న ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతామని సిఐ ఉపేంద్ర తెలియజేశారు అలాగే క్రిస్మస్ సంక్రాంతి పండుగలకు తమ గ్రామాలకు వెళ్లేటప్పుడు పోలీసులకు లాక్ మానిటరింగ్ సిస్టమ్ యాప్ ద్వారా కానీ తెలియజేసినట్లయితే వారి ఇంటి వద్ద భద్రత పెడతామని దీనిపై ప్రజలకు అవగాహన కలిగేలా తెలియజేయాలని మీడియాకు తెలిపారు ఈశ్వర్ కాలనీలో నివాసం ఉంటున్నారు వాళ్ళ ఇంట్లో సాయంత్రం నాలుగున్నర ప్రాంతం నుంచి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంటి తాలూకా డోర్ని బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న బీరువా డోర్ని కూడా వెరగొట్టి అందులో ఉన్నటువంటి సుమారు పన్నెండున్నర తోలాల వస్తువులు దొంగిలించినట్టుగా మాకు టౌన్ పోలీస్ స్టేషన్లో రాజాన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది దానిపై మేము దర్యాప్తు చేయగా మాకు అదే షాప్లో పనిచేస్తున్నటువంటి చెప్పాడు అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఆ దొంగతనానికి పాల్పడినట్లుగా మాకు అనుమానం కలిగింది ఆ తర్వాత ఆ వ్యక్తి పారారీలో ఉండడం జరిగింది ఆ వ్యక్తిని ఈరోజు అనగా పదిహేనో తారీఖు ఉదయం సారథి గ్రామం వెళ్ళే రోడ్డు వద్ద ఆయన్ని అదుపులోని తీసుకోవడం జరిగింది అదుపులోని తీసుకొని ఆయన విసారించగా ఆయన దొంగతనం చేసినటువంటి విధానము దొంగతనంలో ఆయన దొంగిలించిన వస్తువులు అన్నీ కూడాను దర్యాప్తులో భాగంగా మాకు వాటిని హ్యాండ్అ చేయడం అనేది జరిగింది అవన్నీ కూడా అతను ఇంటి వద్ద దాయడం కూడా జరిగింది ఆ వస్తువులన్నింటినీ కూడా దర్యాప్తులో భాగంగా మనం సీజ్ చేయడం కూడా జరిగింది ఈ అనే వ్యక్తి ఎవరైతే మన ఫిర్యాదుదారు ఉన్నారో ఆయన ఒక కిరాణా షాప్లో గత సంవత్సరం సంవత్సరం నరగా పనిచేస్తున్నాడు దాంతో అతను ఏ టైంలో భార్యాభర్తలు ఇంటి దగ్గర ఉంటారు ఏ టైంలో ఉండరు దానికి అని కూడా తెలియడం వల్ల ఆ ఇంటి తాలూకా తాళం కూడా వాళ్ళు అక్కడే పిల్లల కోసం అని చెప్పేసి ఆయన దగ్గరలో పెట్టడం జరుగుతుంది తాళం ఎక్కడ పెడతారో కూడా ఆయన తెలియడం వల్ల అదే తాళం తీసుకొని ఇంట్లోని ప్రవేశించి దొంగతనం చేయడం అనేది జరిగింది కావున అతన్ని అరెస్ట్ చేసి అంత కూడాను సీజ్ చేయడం జరిగింది దర్యాప్తులో మిగిలిన విషయాలు తెలియజేస్తుంది సుమారు పన్నెండున్నర తులాలు వస్తువులు పోయినట్టుగా రిపోర్ట్ ఇచ్చారండి అన్నీ కూడాను వస్తువులన్నీ కూడా ఇంటాక్ట్ అదే విధంగా దాయడం జరిగింది ఇంకా వాటిని ఆయన డిస్పోజ్ చేయడం జరగలేదు దొంగ అందువల్ల ఆ వస్తువులన్నీ కూడా ఇంటాక్ట్ పన్నెండున్నర తులాలు కూడా రికవర్ చేయడం జరిగింది